హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి పన్నీరు మసాలా కర్రీ. చాలా టేస్టీగా హోటల్ స్టైల్లోనైతే పన్నీరు మసాలా కర్రీ అయితే చేయబోతున్నాం. చాలా హెల్తీ అండి పన్నీరు. పన్నీర్ అయితే చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. పన్నీరు ముక్కలు ఈ విధంగా తీసుకోవాలి. దాల్చిన చెక్క, బిర్యానీ ఆకులు, కాజు, ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి ముక్కలు, టమాటో ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా తీసుకోవచ్చు, ధనియాలు, జీలకర్ర, లవంగాలు, నెయ్యి, లేదంటే బటర్ కూడా తీసుకోవచ్చు నెయ్యి ప్లేస్లో, కర్రీ ఆయిల్, పసుపు, సాల్ట్ రుచికి సరిపడు తీసుకోవాలి, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్. వీటితోటైతే ఇప్పుడు పన్నీరు మసాలా కర్రీ అయితే చేయబోతున్నాం. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసి ఆయిల్ అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని పన్నీరునైతే కొంచెం డీప్ ఫ్రై చేయాలి. కడాయి అయితే పెట్టేసి ఆయిల్ అయితే వేసేయాలి. ఆయిల్ వేడైన తర్వాత పన్నీర్ ముక్కలను అయితే డీప్ ఫ్రై చేయాలి. కొంచెం ఒక 2 మినిట్స్ అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. లైట్గా బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది. ఇంకొంచెం ఫ్రై చేసుకుందాం. పన్నీర్ ముక్కలు అయితే బ్రౌన్ కలర్ అయితే వచ్చేసినాయి. వీటిని అయితే పక్కన పెట్టేయాలి. అదే కడాయిలో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని అది వేడైన తర్వాత కొంచెం జీలకర్ర, ధనియాలు, ఉల్లిపాయ ముక్కలు వేసి కలపాలి. దాంట్లోనే మిర్చి వేయాలి.
నెక్స్ట్ టమాటా ముక్కలు, నెక్స్ట్ వెల్లుల్లి రెబ్బలు కొంచెం ఫ్రై చేయాలి. నెక్స్ట్ దాల్చిన చెక్క, లవంగాలు వేయాలి. వేసి బాగా కలపాలి. కొంచెం సాల్ట్ కూడా పైనుండి వేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోనే కాజు ముక్కలు కూడా వేసేయాలి. వేసి బాగా కలపాలి. నెక్స్ట్ కరివేపాకు వేసి కలపాలి. కలిపి వీటినైతే ఇప్పుడు పేస్ట్ చేయాలి. పేస్ట్ అయితే ఇలా వచ్చింది చూడండి. కొంచెం బరక బరకగా తీసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ కడాయి మళ్ళీ పెట్టేసుకొని కొంచెం అయితే ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత బిర్యానాకైతే వేసేయాలి. దాంట్లోనే కొంచెం జీలకర్ర, నెక్స్ట్ ఈ పేస్ట్ మొత్తం వేసేయాలి. ఒక 2 మినిట్స్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలి దీన్ని. దీంట్లోనే కొంచెం పసుపు వేయాలి. వేసి బాగా కలపాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ ఒక స్పూన్ కారం, నెక్స్ట్ సాల్ట్, దీంట్లోనే కొన్ని కాజు ముక్కలు, నెక్స్ట్ కొంచెం వాటర్ తీసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత చూడండి ఈ కంటెంట్స్లో మనకు సరిపోతుంది కాబట్టి ఎక్కువ వాటర్ తీసుకోవద్దు. ఇప్పుడు ఒక 1 మినిట్ అయితే కప్ వేద్దాం. 1 మినిట్ తర్వాత ఈ ముందుగా ఫ్రై చేసి పెట్టినాం కదా పన్నీర్ ముక్కల్ని మొత్తం అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని ఇంకొక 2 మినిట్స్ అయితే కప్ వేసి ఉంచాలి. 2 మినిట్స్ తర్వాత పైనుండి ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి లేదంటే బటర్ ఏదైనా వేసుకోవచ్చు.
ఫైనల్గా అయితే పన్నీరు మసాలా కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, హోటల్ స్టైల్లోనే మనం ఇంట్లోనే చాలా ఈజీగా పన్నీరు మసాలా కర్రీ అయితే చేసుకోవచ్చు. చాలా హెల్దీ అండి. వీక్లీ వన్ టైం అయినా చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. మటన్ చికెన్ కన్నా ప్రోటీన్స్ ఎక్కువ దీంట్లోనే ఉంటాయండి. పిల్లలకు కూడా తినిపించండి. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.